మీ బిజినెస్ ఏదైనా మీ ఊర్లో ప్రమోషన్ చేయాలంటే అది సుమన్ టీవీతోనే సాధ్యం ఇప్పుడే సంప్రదించండి బలపరిచిన జనసేన బీజేపీ అభ్యర్థిగా మీ ఆశీర్దాలతో మీ ప్రేమతో స్వచ్ఛంద వచ్చిన ఓటర్ మాస్టర్ కాకత్తంతో మీ ఉద్యోగంతో నామినేట్ చేస్తాను తప్పకుండా ప్రజలు మామీ లోకం ఉంది కాబట్టి ఎందుకంటే ఈ ఈ రెండు అంటే అన్ని గ్రామాలు దిగాను చాలా గ్రామాల్లో నీళ్ళు సమస్య ఎక్కువైంది నీళ్ళు ప్రతి గ్రామం అయిపోయినా కానీ ఆడవాళ్ళు సార్ మాకు నీళ్ళు కావాలి పెద్ద ఎత్తున అడుగుతున్నాను అది మరి ఎక్కడ మంతా మాట్లాడుతూ నీళ్ళు నేను బ్రహ్మాండంగా అభివృద్ధి చేశాను సార్ మంచిగా తాళట్లు వేశాను మంచి నీళ్ళు ఇచ్చాను చెప్పాడు కానీ ఎక్కడ నీళ్ళు లేవు ఎప్పుడు మాత్రం స్కీమ్స్ ఇస్తాడు ఆ నీళ్ళు రెండు వందల కోట్లు పెట్టాడు కానీ కంప్లీట్ కాదు ఎక్కడ నీళ్ళు లేవు కంప్లీట్ రోడ్డు తోగాడు ఊళ్ళేలో రోడ్లు రేస్ట్ లేదు చాలా ఇబ్బంది ఉన్నాయి కాబట్టి ప్రజలు నమ్మి నమ్మకంతో దాన్ని గెలిపిస్తూ గెలిపిస్తా అని చెప్పారు తప్పకుండా గెలిచాక వాళ్ళ కష్టాలు ఫస్ట్ ప్రేట తాగి తాగినీరు తాగినీరు తర్వాత పిల్లల భవిష్యత్తు ఇవన్నీ కూడా దృష్టి పెట్టుకొని తప్పకుండా వాళ్ళతో ఉండి ఎత్తు చేశాం మేము అర్థం మేము కానీ కృష్ణమూర్తి దానికి ప్రకటించాం హెల్ప్ చేయవలసిన కానీ ఆ నమ్మకం మాకు మీద కాబట్టి ఏదో పెద్ద ఎత్తున మమ్మల్ని పాల్పరుస్తారు తప్పకుండా అదేవిధంగా ఎంత ఎలాగో మా కుటుంబాలు అలాగే మీతో పాటు ఉండి తప్పకుండా మీ కష్టాలు కష్టాల్లో పాల్పరచుకొని మీ భవిష్యత్తు మేము మీ భవిష్యత్తుకు ఇబ్బంది లేకుండా మీతో కలిసి మేము ప్రయత్నం చేస్తాం మీ ఇబ్బంది తొలగిస్తాయి ఇండ్లు కానివ్వండి తర్వాత ఈ రోడ్లు కానివ్వండి తానీలు కానివ్వండి తర్వాత ఈ కళ్ళు కింద చేస్తాం దాంతోపాటు డ్రోన్ డ్రోన్ అసెంబ్లీ కాల్ చేసిన సెగ్మెంట్ని రేపు టూ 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 సిక్స్లో తిరిగి కళ్ళు చేస్తాం కర్నూలు జిల్లాలో చేస్తే అప్పుడు మనం రోజు బాగుపడుతుంది తప్పకుండా మీ కష్టాలు పాల్పించుకోవాలి అంతకే చెబుతూ ముందు పోతాబి నేను తెలియజేసుకో